మా ప్రజాప్రతినిధిగా ఉంటూ మా కష్టసుఖాలు పట్టించుకోనోడివి, మా ఊర్లలోకి రానోడివి, మాకు నాలుగు పైసలు ఇయ్యనోడివి, మాకు అభివృద్ధి చెయ్యనోడిని మేము ఎందుకు ఓటేయాలని చెప్పి ఇవాళ ఆలోచన చేస్తూ ఉన్నారు. అట్లనే ఇంకో వ్యక్తి ఉన్నాడు, ఎంపీ అరవింద్. ఆయన ఐదేళ్ళు అయింది ఎక్కడంతో అన్నాడు, ఐదు రోజుల్లో పసుపు తెస్తా అన్నాడు, బోధన్ షుగర్ ఫ్యాక్టరీ తెరుస్తా అన్నాడు, గవర్నమెంట్ తెలియకపోతే నేనే పైసలు పెట్టి నడిపిస్తా అన్నాడు. ఇంకా ఐదు రోజులు కాలేదా ఎంపీ అరవింద్ గారు అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఐదు సంవత్సరాలు అయిపోయింది, పసుపు బోర్డు లేదు, బోధన్ షుగర్ ఫ్యాక్టరీ లేదు. పోనీ ఏనాడైనా మన బోధన్ నియోజకవర్గంలో మన గ్రామాలకు వచ్చిండా? మనకు పది లక్షలు ఫండ్ ఇచ్చిండా? మనకేమైనా పని చేసిండా? మరి ఆయనను కూడా ఎందుకు ఓటేయాలి? ఈ ఎంపీగా ఉన్న వ్యక్తి మన మోసాల మాటలు చెప్పి, అబద్ధం మాటలు చెప్పి, మన ఓట్లు దండుకొని బాల్కనీలలో కూర్చొని సోషల్ మీడియాలో మాట్లాడే అరవింద్ ఎంపీని మనం ఎందుకు ఓటేసి గెలిపియాలా అని చెప్పి కూడా ఇవాళ ప్రజలు, నిజామాబాద్ జిల్లా ప్రజలు ఆలోచిస్తూ ఉన్నారు. అందుకే ఇవాళ ప్రజల మధ్యలో ఉన్న వ్యక్తి, ఇరవై సంవత్సరాలుగా ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తి, ఎక్కడికి పోయినా గెలిచి వచ్చినటువంటి వ్యక్తి, మన బిడ్డ, రైతు బిడ్డ బాజిరెడ్డి గారినే గెలిపించుకోవాలన్న మాట ఇవాళ మొత్తం నిజామాబాద్ జిల్లా, జగిత్యాల, మెట్పల్లి మొత్తం కూడా ఇవాళ వినిపిస్తూ ఉన్నది. బాజిరెడ్డి గారి గెలుపు మనకు అవసరం. ఎందుకంటే సుదర్శన్ రెడ్డి గారి దౌర్జన్యాలు ఎదుర్కోవటానికి మనం మీ బోధన్ నియోజకవర్గ నాయకులకు, కార్యకర్తలకు అండగా ఉండటానికి మనకి ఈరోజు ఎమ్మెల్యే లేడు కాబట్టి మనం ఎంపీగా కూడా గెలిపించుకో ఎంపీగా గెలిపించుకుంటే మనకు బాజిరెడ్డి గారు అండగా ఉంటారు, మేము కూడా అందరం వచ్చి మీకు అండగా ఉంటాము అని చెప్పి మీకు మనవి చేస్తూ ఉన్నా. కాబట్టి ఇవన్నీ ఉన్నాయి. ఇవాళ ప్రజల్లో మార్పు వచ్చింది. వాళ్ళు అన్నారు మార్పు తెస్తాం ప్రభుత్వంలో అన్నారు, ఏమీ లేదు మార్పు. ప్రభుత్వంలో మార్పు ఏమొచ్చిందంటే మా జీవన్ రెడ్డి అన్నాడు, ఇప్పుడు ప్రభుత్వంలో మార్పు మళ్ళా కరెంటు పోతున్నది, మళ్ళా మోటార్లు కాలిపోతున్నాయి, ఇగో ఈ మార్పులు తప్ప ఏ మార్పు రాలేదు. కాబట్టే ఇవాళ ప్రజల్లో మార్పు గమనిస్తూ ఉన్నాం. ఇవాళ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయొద్దు అని నిర్ణయించుకున్నారు. ఆ ఓటుని మనం టీఆర్ఎస్ పార్టీకి వేయించుకోవాలి. ఇవాళ అరవింద్ చేసిన మోసాల్ని మనం చెప్పాలి, రేవంత్ రెడ్డి గారు చేసిన మోసాల్ని మనం చెప్పాలి. ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి హామీల్ని వీడియో రూపంలో మీ అందరు కూడా పంపిస్తాం. ఆ వీడియోలను మీరు చూపియండి ప్రజలకు. ఇగో అమ్మా మీరు చేసిండు, ఇగో ఇన్ని చెప్పిండినా మరి ఇచ్చిండా మనకి? లేడీస్ కలిస్తే లేడీస్ సంబంధించిన వీడియోస్ ఉంటాయి హామీలు, రైతులు కలిసినప్పుడు రైతులకు సంబంధించిన వీడియోస్ ఉంటాయి హామీలు. అవి చూపియండి దయచేసి, మీ అందరికి మేము పంపిస్తాం అవి.
ఒక్కటి మీకు చూపిస్తా, ఒక్క ఎగ్జాంపుల్గా ఎటువంటి వీడియో ఉంటుందో మీకు చూపిస్తా. మీ అందరికి కూడా సోషల్ మీడియాలో మీ ఫోన్లలో
రోజుల్లో ఆరు గ్యారెంటీలు కడితివి గాల్లో మేడలు. సాగితి నూట గాల్లో మేడలు. ఇందిరమ్మ రాజ్యమంటివి, వంద రోజుల్లో ఆరు గ్యారంటీలంటివి, తొలి సంతకం అంటివి, మాకు ఎందుకు పెడివి? మనసును మాయకట్టి మళ్ళీ మోసపోతే చేసిన బేకారు. ఇచ్చిన హామీలు అమలు కావాలంటే కాంగ్రెస్ కు కర్ర కాల్చి పాత పెడదాం. కారు గుర్తుకు ఓటేసి బీఆర్ఎస్ గెలిపిద్దాం. ప్రశ్నించే గొంతులను పార్లమెంటుకు పంపిద్దాం.
ఎవరి కష్టం చూసినారు? మేము అధికారంలో ఉన్నప్పుడు, ఇంతకుముందు బాజిరెడ్డి అని చెప్పినాడు, మేము అధికారంలో ఉన్నప్పుడు మీ కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షులే మా దగ్గరకు లైన్లు కట్టి వచ్చి చేరినారు. ఇవాళ మా వాళ్ళని కొంతమందిని మీరు చేర్చుకున్నంత మాత్రాన టీఆర్ఎస్ పార్టీని, కేసీఆర్ని ఏదో చేస్తామనుకుంటే మీరు పగటి కలలు కంటున్నారు సుదర్శన్ రెడ్డి గారు. మీకు ఈ పార్లమెంట్ ఎన్నికల్లోనే మీ దౌర్జన్యాలు, మీ బెదిరింపులు ఇవన్నిటికీ సమాధానం బోధన్ నియోజకవర్గం మా టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, మా మా బోధన్ నియోజకవర్గ ప్రజలు మీకు తిరిగి మీకు తిరిగి ఎన్నికల్లోనే వడ్డీతో సహా మీకు చెల్లిస్తారు అని చెప్పి సుదర్శన్ రెడ్డి గారికి నేను సవాల్ విసురుతా ఉన్నా. ఏం పెద్ద గెలుపు గెలుపని కాంగ్రెస్ పార్టీది? ఇంతకుముందు మా జీవన్ చెప్పినాడు, ఎన్నెన్ని హామీలు ఇచ్చిర్రు, ఏమన్నా వచ్చినాయా అని ఒక్కొక్కటి ఒక్కొక్కటి అడుగుతా చెప్పినాడు. ఏం చేసిర్రని ఇక నాలుగు వందల ఇరవై హామీలు పెద్ద పుస్తకం ఇచ్చినారు. అందరికీ చెప్పినారు అన్ని ఇస్తామని, ఎవ్వరికి ఏమి ఇయ్యలే ఇప్పటిదాకా. ఇక బొండ్రి ఇప్పుడు పోయి రెండు లక్షల రుణమాఫీ చేసుకొని రండి, ఇక డిసెంబర్ తొమ్మిది నేను రాగానే మాఫీ చేస్తా అన్నాడు. చేసిండా?
అయిందా? ఇగో ఇవాళ రైతులలో మస మస మసగున్నది సుదర్శన్ రెడ్డి గారు, మీకు అర్థమైతలేదు అది. మీరేదో నలుగురు నాయకుల్ని చేర్చుకున్నంత మాత్రాన మేము కాంగ్రెస్ పార్టీ ఏదో గట్టిగా అయిందని అనుకుంటున్నారు, కానీ కింద రైతులు మసులుతున్నారు. రుణమాఫీ రాలేదు, రైతు బంధు చక్కగా రాలేదు. నాలుగు నెలల పొడుగుతా వేస్తే నాలుగు ఎకరాలకు కూడా మించలేదు రైతు బంధు. ఐదు వందల వరి బోనస్ ఇస్తా అన్నావు, పత్తకు లేదు ఐదు వందల వరి బోనస్. వడ్లు అయిపోయినాయి, పోయినాయి, ప్రైవేట్ వాళ్ళు కొనుక్కున్నారు. ఇంతకుముందు మరి బాజిరెడ్డి అన్న చెప్పినాడు, గవర్నమెంట్ మీద నమ్మకం లేదు రైతులకు, కాంటాలు పెట్టి గవర్నమెంట్ కాంటాల దగ్గర అమ్మితే ఈ రేవంత్ రెడ్డి పైసలు ఇస్తాడో లేదో అన్న భయంతో నమ్మకం లేక ప్రైవేట్ వాళ్ళకు అమ్ముకుంటా ఉన్నారు రైతులు మా ప్రాంతంలో, ఈ ప్రాంతంలో. ఏం సాధించినారు? వడ్లు వచ్చినాయి, పోయినాయి, ఐదు వందల వరి బోనస్ లేదు. లేడీస్కు చెప్పిర్రు, మహిళలకి, మా పెద్దమ్మలకి చెప్పిర్రు, పెద్దమ్మ ఇప్పుడు ఎంత వస్తున్నది పెన్షను? రెండు వేలు కదా, ఇగో నేను రాగానే వచ్చే నెల నాలుగు వేలు ఇస్తా అన్నావు. ఇవాళ ఆయే కాజీ చారదార్. ఇవాళ మహిళలు కూడా హమారే ముసల్మాన్ భాయ్ బహనోకు మేరా అదాబ్. ఇవాళ మహిళలు కూడా ఇవాళ కింద మసమస ఉన్నారు నీ మీద కోపం కూడా. ఇట్లా పీనికెళ్ళా చెప్పింది చెప్పకుండా అన్ని చెప్పిండు. ఇవాళ వచ్చి ఒక్కటి కూడా చేస్తలేడు. నాలుగు వేల పింఛన్ అనే, రెండు వేల ఐదు వందలు ప్రతి ఆడామెకి ఇస్తానే, ఇట్లా ఒక్కటి కాదు, పెళ్లి చేసుకుంటే లక్ష రూపాయల చెక్కే వస్తుంది ఇవాళ కేసీఆర్ది. కానీ నేను రాగానే నెలలో వచ్చే నెలలనే లక్ష చెక్తో పాటు తులం బంగారం ఇస్తా అని చెప్పే, తులం బంగారం వచ్చిందా? ఏది లేదు. వాళ్ళ ఆడవాళ్ళు కూడా కింద మస మస ఉన్నారు. ఇట్లా చెప్పింది చెప్పనట్టు అన్ని చెప్పి అబద్ధాలు హామీలు ఇచ్చి ఓట్లు దండుకొని ఇవాళ గద్దెనెక్కినవు రేవంత్ రెడ్డి నువ్వు, ఇవాళ గెలిచినవు నువ్వు సుదర్శన్ రెడ్డి గారు. మీరేం మీ బలంతో గెలవలే, ఆ కొద్దిపాటి మెజార్టీ కూడా మీకు వచ్చింది. ఆ వన్ పాయింట్ ఎయిట్ పర్సెంటే తేడా టీఆర్ఎస్ పార్టీకి కాంగ్రెస్ పార్టీకి ఉన్న తేడా. ఆ తేడా కూడా ఈ అబద్ధపు హామీలు ఇచ్చి ప్రజల్ని మోసం చేసి ఓట్లు వేయించుకుంటేనే మీకు అంత పార్టీగా ఓట్లు వచ్చినాయి. ఇవాళ అవన్నీ కూడా రివర్స్ అవుతున్నాయి, మొత్తంకు మొత్తం రివర్స్ అవుతున్నాయి. ఇవాళ బాజిరెడ్డి గారు అంటే ఇవాళ జిల్లాలోనే ఒక పేరున్న వ్యక్తి, ప్రజల మధ్యలోనే ఉంటాడు, గెలిచినా ఓడినా ప్రజల కష్ట సుఖాలు తెలుసుకుంటాడు. ఇంకేం పని లేదు ఆయనకి, వ్యాపారాలు లేవు, ఇంకేం చేయడు, ప్రజా జీవితంలోనే ఉంటాడు. ఇవాళ ఆయన మీద నిలబడ్డోళ్ళు ఉన్నారు. ఎవరు? ఒక ఆయన జీవన్ రెడ్డి. జీవన్ రెడ్డి ఇవాళ మనకు ఎమ్మెల్సీగా ఉన్నాడు. ఆయన ఇవాళ కూడా ఎమ్మెల్సీ మన జీవన్ రెడ్డి, మన జిల్లాకి మన జిల్లాకి ఎమ్మెల్సీగా ఉన్న జీవన్ రెడ్డి గారు, జగిత్యాల జీవన్ రెడ్డి గారు, మీరు ఏనాడైనా ఈ నిజామాబాద్ జిల్లాలో ఏ గ్రామానికైనా వచ్చినారా?
ఏ గ్రామానికైనా నాలుగు పైసలు ఇచ్చినారా? ఎవరి మంచి
ప్రశ్నించే గొంతులను పార్లమెంటుకు పంపిద్దాం. కారు గుర్తుకే మన ఓటు. జై తెలంగాణ, జై కేసీఆర్.
ఇటువంటి ఇటువంటి వీడియోలు మీకు పంపిస్తూ ఉంటాం. ఇగో ఇవి ప్రజలకు చూపెట్టండి. రుణమాఫీ అన్నాడు, దాని మీద అంటాడు, చేసిండా అని అడగాలి. మనం ఒకటే విషయం, మనందరం కార్యకర్తలు ఉన్నాం కాబట్టి మనం చేయాల్సింది ఏంటంటే, సరే క్యాండిడేట్ వస్తాడు, ప్రచారం చేస్తాడు, మీ అయ్యేష గారు ఉంటారు, ప్రచారం చేస్తారు. మనం కూడా ప్రతి ఇంటికి పోవాలి. ప్రతి ఇంటికి పోయి ఒకటే మాట మనం వాళ్ళకి చెప్పాలి. ఇగో అమ్మ చూడండి, రేవంత్ రెడ్డి గారు ఏమి హామీ ఇచ్చారు? నాలుగు వేల పెన్షన్ ఇస్తా అన్నాడు, వచ్చిందా? మరి ఇప్పుడు ఓట్లు ఉన్నాయని తెలిసి కూడా చెప్పిన పనులైనా చేయలేదు. ఒకవేళ మళ్ళా ఈ ఓట్లలో వాళ్ళ కాంగ్రెస్ పార్టీకే ఓటేసి వాళ్ళని గెలిపిస్తే వాళ్ళని గెలిపిస్తే మేము పని చేయకుండా మాకు ఓట్లేసిర్రు అని మనం పట్టించుకోరు. మళ్ళా ఒకవేళ ఈ ఓట్లల్లో కాంగ్రెస్ పార్టీని ఓడగొడితే, టీఆర్ఎస్ పార్టీని గెలిపిస్తే ఆయన ఇచ్చిన హామీలు అమలు చేస్తాడు, లేకపోతే గెలిచిన టీఆర్ఎస్ పార్టీ వెంటబడుతుంది అమలు చేసేదానికా అన్న మాట మనం ప్రజలకు చెప్పాలి దయచేసి. ఒకవేళ మళ్ళీ ఓటేసి గెలిపిస్తామా మనం దేకరిగా మొత్తం ఐదు సంవత్సరాలు మనం దేకరు. ఇప్పుడు రుణమాఫీ మీద ఏమన్నాడు నిన్న రేవంత్ రెడ్డి? అప్పుడేమో ఎన్నికల్లో డిసెంబర్ తొమ్మిది నాడే చేస్తా అన్నాడు. మళ్ళీ ఇప్పుడు ఏమంటున్నాడు? పంద్రా ఆగస్టుకి చేస్తా అంటున్నాడు. అంటే అర్థమైంది తెలిసిన పదిహేనవ ఆగస్టు నాటికి ఎంపీ ఎలక్షన్లు అయిపోతాయి, సర్పంచ్ ఎలక్షన్లు అయిపోతాయి, ఎంపీటీసీ ఎలక్షన్లు అయిపోతాయి, జడ్పీటీసీ ఎలక్షన్లు అయిపోతాయి, అన్ని ఎలక్షన్లు అయిపోతాయి. ఇక పంద్రా ఆగస్టు నాటికి పంద్రా ఆగస్టు నాడు కూడా ఎగ్గొట్టినా మళ్ళీ ఐదేళ్ళ దానికి ఎన్నికలు రావు. కాబట్టే పంద్రా ఆగస్టు డేట్ పెడతా ఉన్నాడు ఆయన. ఈ విషయం మనం ప్రజలకు చెప్పాలి దయచేసి. అట్లనే అరవింద్ వీడియోలు కూడా పంపిస్తాం. అరవింద్ వీడియోలు కూడా పంపించి పసుపు బోర్డు ఇస్తా అన్నాడు, షుగర్ ఫ్యాక్టరీ ఇస్తా అన్నాడు, మరి వచ్చిందా, చేసిండా? ఇక్కడే బోధనలోనే మాట్లాడిండు, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పెడతా, వేల వేలాది ఉద్యోగాలు ఇస్తా అన్నాడు. ఆ వీడియో కూడా పంపిస్తాం. ఆ వీడియో చూపియండి యువకులకు, ఉద్యోగాలు పెట్టిండా ఇచ్చిండా అని చెప్పి అడగాలి. అట్లనే ఇంకో మాట చెప్పిండు, రాష్ట్ర ప్రభుత్వంతో సంబంధం లేకుండా పార్లమెంటు నియోజకవర్గంలో లక్ష ఇండ్లు కట్టిస్తా అన్నాడు అరవింద్. ఆ వీడియో కూడా ఉన్నది నా దగ్గర, మీకు పంపిస్తాం. అది ఆడవాళ్ళ చూపియాలి. ఇగో రాష్ట్ర ప్రభుత్వం కేసీఆర్ సంబంధం లేకుండా లక్ష ఇండ్లు కట్టిస్తా అన్నాడు, మరి కట్టించిండా? ఐదేళ్లలో ఏమి చేయనోడు మళ్ళా మనం ఓట్లకు వస్తున్నాడు, మళ్ళా మనం ఆయనకు ఓటేసి గెలిపిస్తే మళ్ళా మనం మోసం చేస్తాడు, మోసపోతాము. కాబట్టి ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నది, కేంద్ర ప్రభుత్వంలో బీజేపీ పార్టీ ఉన్నది. ఈ రెండు పార్టీలు అధికారంలో ఉన్నాయి. వాళ్ళు ఇచ్చిన హామీలు నెరవేరాలంటే ప్రతిపక్షంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీని ఎన్నికల్లో గెలిపిస్తే, ఎంపీగా బాజిరెడ్డి గోవర్ధన్ గారిని గెలిపిస్తే ఆ హామీలు అమలు కావటానికి ప్రశ్నిస్తాం, మేము పోరాడుతాం. కాబట్టి పోరాడే వాళ్ళని ఇప్పుడు గెలిపియండి. వాళ్ళిద్దరు అధికారంలో ఉన్నారు, వాళ్ళకి ఏం ఫరక్ పడేది లేదు. ఎవరికైతే హామీలు అమలు కావాలో ప్రజలకు, ప్రజల వైపున హామీలు అమలు కావాలంటే ప్రజల వైపున హామీలు చేయడానికి, అమలు చేయటానికి పోరాడే పార్టీ టీఆర్ఎస్ పార్టీ, పోరాడే నాయకుడు కేసీఆర్, పోరాడే మన ఎంపీ అభ్యర్థి బాజిరెడ్డి గోవర్ధన్ని గెలిపియండి, మీ హామీలు అమలు చేపిస్తాము అన్న మాట మనం ప్రజలకు చెప్పాలని చెప్పి మీ అందరినీ నేను మనవి చేసుకుంటూ, దయచేసి ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతి ఒక్క ఇంటికి పోవాలి, ఈ విషయాలు చెప్పాలి, మన పార్టీ అభ్యర్థులను గెలిపించుకోవాలి. మరొక మాట చివరగా, ఏది ఏమైనా సరే సుదర్శన్ రెడ్డి గారికి నేను సవాల్ చేస్తా ఉన్నా, మీరు మా టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల జోలికి వస్తే ఇగో మేమందరం కూడా బోధనలో వాళ్తాం, మీ గుండెల్లో నిద్రపోతాము అని చెప్పి ఈ సందర్భంగా వారికి తెలియజేసుకుంటూ, మరి ఇంత రాత్రైనా ఇంత పెద్ద ఎత్తున మీరందరూ వచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ, జై కేసీఆర్. కారు.